ఏలియా దినముల యందు మూడున్నర సంవత్సరాలు కరువు సంభవించింది. ఎందుకంటే వర్షము పడకుండా ఉంది. కానీ అనేక మంది ఆహారం లేకుండా అలమటించిపోయారు. కానీ ఒక అద్భుతం జరిగింది ఆ కరువు దినాల్లో. సారెపతు అనే విధవరాలు గృహంలో గొప్ప అద్భుతం జరిగింది. సమృద్ధి ఆహారాన్ని దేవుడు అక్కడ పుట్టించాడు. కరువు ఉన్నంత కాలము కూడా ఆమె సమృద్ధిగా భుజించినట్లు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. విధవరాలు లాగే అనేక మంది విధవరాళ్ళు ఉండినను కేవలము సారెపతు విధవరాలు ఇంట్లోనే ఒక అద్భుతం జరిగింది. కాబట్టి యేసునందు విశ్వాసముంచి ఆయన కొరకు కనిపెడుతూ జీవిస్తున్నటువంటి వారి జీవితాల్లోనే దేవుని కార్యాలు జరుగుతాయి తప్ప మిగతా జీవితాలలో ఏ కార్యం కూడా జరగదు.